Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా ఒకటో భాగాన్ని వినేద్దాం. హైదరాబాద్ ఒక పెద్ద పెళ్లి మండపం. చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు అక్కడున్న అలంకారానికి మరియు అక్కడున్న వాళ్ళని. అందరూ బాగా డబ్బున్న వాళ్ళే మరియు గొప్పవాళ్ళు, బాగా పేరున్న వాళ్ళు. వాళ్ళదంతా the great most powerful and famous business man కొడుకు పెళ్ళికొచ్చారు. పెళ్లి కొడుకు రూమ్లో పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అతని ఆట పట్టిస్తూ ఉంటే అతను సిగ్గుపడుతున్నాడు. అతను చాలా సంతోషంగా కూడా ఉన్నాడు, ఎందుకంటే తన ప్రేయసి త్వరలోనే తన అర్ధాంగి కాబోతుందని. పెళ్లి కూతురు రూమ్లో పెళ్లి కూతురిని రెడీ చేసిన వాళ్ళు ఆమెను చూసి మురుస్తూ ఆమెకి దిష్టి తీసి, నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి, గొప్పింటి కోడలవుతున్నావు, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో అంత మంచి కో ఇంటికి కోడలవుతున్నావు అని అంటారు. పెళ్లి కూతురు వాళ్ళని చూసి ఒక విరక్తి నవ్వు నవ్వుతుంది. వాళ్ళు పెళ్లి పనులు చూడ్డానికి వెళ్ళిపోతారు. పెళ్లి కూతురు వెళ్ళి తలుపులు వేసి వచ్చి అద్దం ముందు కూర్చొని తన ప్రతిబింబాన్ని అద్దంలో చూస్తూ ఇప్పటి వరకు పంటి బిగివన దాచిపెట్టుకున్న తన బాధని ఇంకా భరించలేక బోరున ఏడ్చేస్తుంది. ఆమె అద్దంలో తనను తాను చూస్తూ ఆరు సంవత్సరాల ముందు తన జీవితం ఎలా ఉండదో గుర్తు తెచ్చుకుంటోంది. మన స్టోరీలో మన హీరోయిన్ పేరు శ్రీ మహాలక్ష్మి, కానీ అందరూ శ్రీ అని పిలుస్తారు. మన శ్రీ గురించి చెప్పాలంటే శ్రీ చాలా అందంగా ఉంటుంది. అలాగే మనసు కూడా. ఎదుటివారు కష్టాల్లో ఉంటే అస్సలు చూడలేదు. తనకు వీలైనంత సాయం చేస్తుంది. మొక్కలంటే ప్రాణం. తన వారి కోసం ప్రాణాలు కూడా లెక్క చేయదు. చాలా అల్లరి పిల్ల. తన కుటుంబం, స్నేహితులు, ఆ శివయ్యే, ఇక ఇవే తన ప్రపంచం. అన్నపూర్ణమ్మ గారు, ఈమె శ్రీ అమ్మమ్మ గారు. చాలా స్ట్రిక్ట్. ఆడపిల్లలు అనుకువగా ఉండాలి, బయట తిరగకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు, సంస్కారం ఉండాలి అని అంటారు. శ్రీ అంటే ఈమెకి ప్రాణం. శ్రీని చూస్తూ నన్ను నేను చూసుకుంటున్నానని మురిసిపోతూ ఉంటారు. శ్రీ గురించి ఈమెకి తప్ప ఇంట్లో అందరికీ తెలుసు. పేరుకు తగ్గట్టే అడిగిన వారికి లేదు అనుకున్న అన్నం పెడుతుంది. ఈమెకి ఇద్దరు సంతానం, మధు, లక్ష్మి. మధు ఈయన శ్రీ మేనమామ. శ్రీ అంటే చాలా ప్రేమ. ఎంతంటే శ్రీ కోసం తనకు పిల్లలు కూడా వద్దనుకున్నారు. ఈయన భార్య మాధవి. ఈమె శ్రీని సొంత కూతురులా చూసుకుంటుంది. శ్రీ అమ్మ లక్ష్మి, నాన్న మోహన్. మోహన్ గారు గవర్నమెంట్ ఎంప్లాయ్. వీళ్ళకి శ్రీ అంటే ప్రాణం. అన్నపూర్ణమ్మ గారంటే అమితమైన ఇష్టం, గౌరవం. ఈమె కోసం మోహన్ గారు ఇల్లరికం వచ్చేశారు. దీపిక మనులు శ్రీ ప్రాణ స్నేహితురాలు. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీ తన చిన్న ప్రపంచానికి ఒక లిటిల్ ప్రిన్సెస్. ఉదయం ఆరు గంటలైంది. ఒసేయ్ శ్రీ, లెయ్యవే, ఎంతసేపు పడుకుంటావే, లెయ్యి అంటుంది లక్ష్మి. శ్రీ అని అటుపక్కకు తిరిగి పడుకుంటుంది. శ్రీ లెయ్యి అని దుప్పటి లాగుతారు లక్ష్మి గారు. అబ్బా అమ్మా, ఏంటి పొద్దున్నే నీ గోల? ఏంటి నాది గోలనా? ఎలా కనిపిస్తున్నాను నీకు నేను? శ్రీ నవ్వుతూ, మా అమ్మలా కనిపిస్తున్నావు, నీకు మాటలు ఎక్కువయ్యాయే.
నీకేదో తక్కువైనట్టు అంటుంది శ్రీ. లక్ష్మి గారు శ్రీని కొట్టడానికి చెయ్యి ఎత్తుతారు. ఇంతలో ఒక చెయ్యి వచ్చి లక్ష్మి గారు చేయి పట్టుకుని ఆపుతుంది. లక్ష్మి గారు అటు చూసి షాక్ అయి, అన్నయ్య మీరా అని అంటుంది. అవును నేనే, కనిపించడం లేదా లక్ష్మి అని వెళ్ళి శ్రీ పక్కన కూర్చుంటారు మధు. శ్రీ సంతోషంగా నవ్వుతూ మామయ్య అని ఆయన ఒడిలో పడుకుంటుంది. మీరు కూడా ఏంటన్నయ్య దానితో, మీరు దాన్ని ఇలా గారాబం చేయబట్టే అది ఇలా తయారైంది అంటుంది లక్ష్మి. ఇప్పుడు ఏమైంది లక్ష్మి అలా అరుస్తున్నావు అంటాడు మధు. అమ్మ వచ్చే టైం అయింది అన్నయ్య, దీన్ని ఇలా చూస్తే ఇంకా అంతే అని లక్ష్మి గారు అనేలోపే శ్రీ దబీమని పైకి లేచి, అమ్మయ్యో అమ్మమ్మ వచ్చేస్తుందా, మరి చెప్పేకేమమ్మా అని అంటూనే టవల్ తీసుకుని వాష్రూంలోకి పరిగెడుతుంది. అది చూసి లక్ష్మి గారు మధు గారు ఇద్దరు నవ్వుకుంటూ హాల్లోకి వెళ్ళిపోతారు. పది నిమిషాల తర్వాత అన్నపూర్ణమ్మ గారు లోపలికి వస్తూ, అమ్మ మాధవి ప్రసాదాలు తెచ్చాను, అందరికీ పంచమ్మా అని అంటారు. మాధవి గారు అన్నపూర్ణమ్మ గారిని చూసి అలాగే అత్తయ్య అని వాటిని తీసుకుంటుంది. ఇంతలో అందరూ హాల్లోకి వస్తారు, ఒక్క శ్రీ తప్ప. అన్నపూర్ణమ్మ గారు అందరినీ చూస్తూ, నా చిట్టి తల్లి ఏది అని అడుగుతారు. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుని భయపడతారు. ఏది అని అడిగితే మొహాలు చూసుకుంటారేంట్రా వెదవల్లారా, చెప్పి చావండి అంటుంది అన్నపూర్ణమ్మ. ఇంతలో పూజ గది నుంచి గంట శబ్దం వినిపించేసరికి అందరూ అటువైపు చూస్తారు. ఒక్క అన్నపూర్ణమ్మ తప్ప అందరూ షాక్ అవుతారు. శ్రీ లంగా ఓని కట్టుకుని తలకి టవల్ చుట్టుకుని దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. అందరూ అది చూసి నోరు తెరుస్తారు, అన్నపూర్ణమ్మ తప్ప. శ్రీ శివయ్యకు దండం పెడుతూ, నన్ను క్షమించు శివయ్య, నేను తప్పించుకోవడం కోసం నిన్ను వాడుకుంటున్నాను, నువ్వేమీ ఫీల్ అవ్వకు, కావాలంటే నేను నీకు చాక్లెట్ కొనిస్తా సరేనా, సారీ, లేకపోతే అమ్మమ్మ చేతిలో నా పని అయిపోతుంది, కాపాడు శివయ్య. శ్రీ పూజ చేసి హారతి తీసుకుని అందరికీ ఇస్తుంది. అన్నపూర్ణమ్మ హారతి తీసుకుంటుంది. శ్రీ ఆమె కాళ్ళకి నమస్కరిస్తుంది. అన్నపూర్ణమ్మ శ్రీని పైకి లేపి శ్రీ నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నా బంగారు తల్లి చల్లగా ఉండమ్మా అని దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆవిడ వెళ్తున్న వైపే చూస్తూ ఉంటారు. అన్నపూర్ణమ్మ గారు వెళ్ళగానే అందరూ ఊపిరి పీల్చుకుని శ్రీ చుట్టూ అందరూ చేరుతారు. నువ్వు పూజ చేసావా? మాకు సైట్ రాలేదు కదా, ఈరోజు ఎక్కడో ఖచ్చితంగా భూకంపం వస్తుంది అంటున్నా అంటాడు మోహన్. అబ్బా ఆపండి మీ గోల అంటుంది శ్రీ. లేకపోతే ఏంటి పది నిమిషాలు ఎలా రెడీ అయ్యి వచ్చావే, పూజ చేస్తున్నావు అన్నది లక్ష్మి. నేను పూజ చేశానని ఎవరన్నారు? నువ్వే కదా ఇందాక చేసింది అన్నది మాధవి. చూడమ్మా మాధవమ్మ, కళ్ళతో చూసేవి అన్నీ నిజాలు కాదమ్మా. మరి ఏం చేశావమ్మా అంటాడు మధు. ఏముంది, అమ్మమ్మ ఎలాగో సిక్స్ థర్టీకి వచ్చేస్తుంది, నేను సిక్స్ ట్వంటీకి లేచాను కదా, ఐదు నిమిషాల నీళ్ళు పోసుకొని మూడు నిమిషాల డ్రెస్ వేసుకుని రెండు నిమిషాల దేవుడి ముందు వాలాను అంతే అంటుంది. మరి పూజ చేయలేదా అంటాడు మోహన్. హిహి లేదు. సరేలే, నువ్వు పూజ చేస్తే ఆశ్చర్యపడాలి కానీ చేయకుంటే ఏముంది, మామూలే కదా అంటుంది లక్ష్మి. అమ్మా అంటుంది శ్రీ. సర్లేండి అందరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావండి అంటుంది మాధవి. సరే అని అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు.
హైదరాబాద్ ఒక కాలేజీలో ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి ఒక గ్యాంగ్ ముందర ఆగుతాడు. అతను ఆయాసపడుతూ, రే మన వంశీని ప్రిన్సిపల్ కొడుతున్నారట్రా అని అంటాడు. అది విని ఒకతను తాగుతున్న సిగరెట్ పడేసి రెండు కళ్ళు ఎరిపెక్కిన రుద్ర కోపంగా ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తాడు. రుద్ర అంత కోపంగా వెళ్ళడం చూసి కాలేజీలో ఉన్న అందరూ ఈరోజు ఎవరికో మూడింది అని అనుకుంటారు. ప్రిన్సిపల్ కొట్టే చేతిని ఒకడు పట్టుకుంటాడు. ప్రిన్సిపల్ ఎవరా అని చూస్తే అక్కడ రుద్ర ఉంటాడు. ప్రిన్సిపల్ కొంచెం జంకి భయంగా రుద్రాని చూస్తాడు. రుద్ర ప్రిన్సిపల్ చేతిని వదిలేసి వంశీని పైకి లేపుతాడు. రుద్ర కోపంగా ఎర్రబడిన కళ్ళతో ప్రిన్సిపల్ని చూసి ప్రిన్సిపల్ భయంగా ఉంటాడు. అది కాదు రుద్ర అని మాట్లాడుతుండగా రుద్ర కోపంగా చెయ్యి అడ్డు పెడతాడు. వంశీ వైపు చూసి పెదవుల నుంచి కారుతున్న రక్తాన్ని తుడిచి ఏమైంది అని గంభీరమైన గొంతుతో అడుగుతాడు. వంశీ ఒక అమ్మాయిని చూపిస్తూ, నేను ఈ అమ్మాయికి ప్రపోజ్ చేశాను, ఇది ఒప్పుకోలేదు. పోనీ ప్రేమ నచ్చకపోతే ఒకరోజు వస్తావా అని అన్నాను. ఇది ఏడ్చుకుంటూ వెళ్ళి ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేసింది. అందుకు ఈ ప్రిన్సిపల్ గాడు నన్ను కొడుతున్నాడు అని చెప్తాడు. రుద్ర ఆ అమ్మాయి వైపు చూసి రా అని పిలుస్తాడు. ఆ అమ్మాయి భయపడి ప్రిన్సిపల్ వైపు చూస్తుంది. ప్రిన్సిపల్ ఏమీ చేయలేక తలదించుకుని ఉంటాడు. రుద్ర ఆ అమ్మాయి వైపు కోపంగా చూసి రా అని ఇంకా గట్టిగా అరుస్తాడు. ఆ అమ్మాయి దడుచుకుని రుద్ర దగ్గరకు వస్తుంది. రుద్ర ఆ అమ్మాయితో, వీడి నిన్ను ప్రేమించానంటే ఒప్పుకోలేదు, బాగుంది, మరి వస్తావా అన్నప్పుడు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి కానీ ఇలా ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇవ్వడం బాగాలేదు. నీ వల్ల నా ఫ్రెండ్ రక్తం చూశాను, దానికి నీకు నేను పనిష్మెంట్ ఇస్తున్నాను. నువ్వు వంశీకి ఎక్కడైతే గాయమైందో అక్కడ ముద్దు పెట్టు అని చెప్తాడు. ఆ అమ్మాయి వంశీ వైపు చూసి ఏడుస్తూ ప్రిన్సిపల్ వైపు చూసి బాధగా సార్ అని పిలుస్తుంది. ప్రిన్సిపల్ తల పైకెత్తి ఆ అమ్మాయి వైపు చూసి I am sorry అని చెప్పి అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి రుద్ర వైపు చూసి, అన్నా నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఇలా చేయను, దయచేసి నన్ను వదిలేయండి అన్న అని రుద్రాని బ్రతిమలాడుతుంది. రుద్ర ఆ అమ్మాయి వైపు చూసి, నేను నీకు ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను, ఇంతలో నీకై నువ్వు నీకై ఇస్తే లెక్క సరిపోతుంది, లేకపోతే నా పనిష్మెంట్ వేరేలా ఉంటుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పి వాచ్ వైపు చూస్తాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ అలాగే ఉంటుంది. రుద్ర టైం చూస్తూ నీకు ఇంకా ట్వంటీ సెకండ్స్ మాత్రమే ఉంది అని అంటాడు. ఆ అమ్మాయి ఇంకా ఏమీ చేయలేక వంశీ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. వంశీ ఆ అమ్మాయిని చూసి నవ్వుతాడు. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వంశీకి గాయమైన చోట పెదవులకి ముద్దిస్తుంది. రుద్ర ఆ అమ్మాయిని చూసి గుడ్, ఇంక నువ్వు వెళ్ళు అంటాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వంశీ రుద్ర దగ్గరకు వచ్చి కౌగిలించుకొని thanks రా మామ, కొట్టించుకుంటే కొట్టించుకున్నాను కానీ మంచి వెన్న రాసావు అని నవ్వుతాడు. రుద్ర చిన్నగా నవ్వి, సర్లే ఇంకెప్పుడు ఇలాంటి వెధవేషాలు వేయకు. వంశీ నవ్వి, సరే మామ, నీకు నీకు మందు పార్టీ ఇస్తారా అని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. రుద్ర వంశీని చూసి సిగ్గులేని వెధవ అని తిట్టి నవ్వి బైక్ తీస్తాడు. రుద్ర అండ్ బ్యాచ్ వెళ్ళిపోతారు.
కొత్తగా వచ్చిన లెక్చరర్ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి, ఏంటి సార్ మీరు చేసింది, ఇలా ఏ కాలేజీలో అయినా జరుగుతుందా? అసలు వాడు ఎవడు సార్, వాడికి మీరు భయపడ్డం ఏంటి సార్, ఇలాంటి వాళ్ళని కాలేజీ నుంచి తీసేయాలి అని అంటుండగానే ప్రిన్సిపల్ అందుకుని, అప్పుడు మన కాలేజీయే ఉండదు, ఎందుకంటే వాడికి అంత కెపాసిటీ ఉంది, వాడికి ఎదురు తిరిగితే మన కాలేజీని నామరూపాలు లేకుండా చేయగలడు, అందుకే వాడికి భయపడేది అని చైర్లో కూలబడిపోతాడు. లెక్చరర్ సార్ అది అని అంటుండగానే ప్రిన్సిపల్, ఇంతకు మించి నన్ను ఏమీ అడగకండి రావు గారు, నేను ఏమీ చెప్పలేను, వాడు ఏమీ చేసినా అసలు పట్టించుకోకండి, అది కూడా ప్రాణాల మీద ఆశ ఉంటే మీరు ఇంకా వెళ్ళిపోండి అని తల పట్టుకుంటారు. రావు గారు బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రిన్సిపల్ కళ్ళద్దాలు తీస్తూ, భగవంతుడా, కాలేజీలో ఏ స్టూడెంట్ కూడా రుద్రాకు ఎదురు తిరగకుండా చూడు స్వామి అని దండం పెట్టుకుంటారు. దీపిక శ్రీ ప్రాణ స్నేహితురాలు. శ్రీ ఇంట్లోకి వస్తూ ఉంటే లక్ష్మీ గారిని చూసి, ఆంటీ బాగున్నారా అని నవ్వుతూ అడుగుతుంది. లక్ష్మీ గారు దీపికను చూసి సంతోషంగా, అమ్మా దీపు ఎప్పుడొచ్చావురా? నేను బాగున్నాను, మీ నాన్న అమ్మ బాగున్నారా అని అడుగుతారు. వాళ్ళకేంటి ఆంటీ సూపర్గా ఉన్నారు. అవును శ్రీ ఏది ఆంటీ అని అడుగుతుంది దీపు. అది బయటికి వెళ్ళిందమ్మా. మరి బామ్మగారు? ఆవిడ పూజ గదిలో ఉన్నారు. ఇలా వీళ్ళు మాట్లాడుతూ ఉండగా మోహన్ గారు, మధు గారు, మాధవి గారు వస్తారు. ఏమ్మా దీపు బాగున్నావా అని అడుగుతాడు మోహన్. హా అంకుల్ బాగున్నాను. ఏమ్మా ఇంటికొచ్చి చాలా రోజులైందే అంటు అంటాడు మధు. కాలేజీ ఉంటే రోజు వచ్చేదానివి, ఇప్పుడు ఎందుకు రావడం లేదమ్మా అంటుంది మాధవి. అయ్యో అలా ఏం లేదా ఆంటీ, హాలిడేస్ కదా ఊరికి వెళ్ళాను అంతే. ఉండమ్మా తినడానికి ఏమైనా తెస్తాను అంటారు మాధవి. ఆంటీ తినేవారితో పాటు కాఫీ కూడా తీసుకురండి అంటుంది దీపు. మాధవి నవ్వుతూ, నువ్వేమీ మారలేదు దీపు, అలా మారితే నేను శ్రీ ఫ్రెండ్ దీపు ఎలా అవుతానాంటీ అని కన్ను కొడుతుంది. అందరూ నవ్వేస్తారు. అంకుల్స్ మీరు ఒక ఐదు నిమిషాలు నా కోసం స్పెండ్ చేస్తారా అంటుంది దీపు. అయ్యో దానికేమ్మా, ఏమైనా మాట్లాడాలా? అవును అంకుల్. శ్రీ గురించా అమ్మా అంటాడు మోహన్. అవును అంకుల్. లక్ష్మి అయోమయంగా, శ్రీ గురించి ఏం మాట్లాడతారు? ఇదిగో దీపు నీకోసం స్నాక్స్ అండ్ కాఫీ అంటుంది మాధవి. Thanks aunty, ముందు అందరూ కూర్చోండి. అందరూ కూర్చొని దీపు ఏం చెప్తుందా అని చూస్తూ ఉంటారు. అంకుల్స్ ఆంటీస్, నాకు శ్రీకి మనుకి హైదరాబాద్లో మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చింది. అక్కడ చదివితే మా ఫ్యూచర్ లైఫ్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో మను ఇంట్లో ఒప్పుకున్నారు, కానీ వాళ్ళు శ్రీ వస్తేనే మమ్మల్ని పంపిస్తున్నామ పంపిస్తామన్నారు. శ్రీ మీకు ఈ విషయం చెప్పుండదు, ఎందుకంటే అది మిమ్మల్ని వదిలి ఉండలేదు. కానీ ఇది దాని లైఫ్కి చాలా ఇంపార్టెంట్. దాన్ని అడిగితే నా ఫ్యామిలీ కంటే నా కెరీరే నాకు అంతా ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ కాదు, నువ్వు వాళ్ళకేమి చెప్పుకో అంది. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, దాన్ని ఒప్పించండి ప్లీజ్. అందరూ ఆలోచిస్తూ ఉంటారు. లక్ష్మి గారు లేచి, దానికి చదువంటే ప్రాణం, కానీ మా కోసం ఆ చదువుని కూడా లెక్క చేయలేదు. ఈ కాలంలో పిల్లలు ఎవరు ఏమైపోతే మాకేంటి, మా కెరీర్ బాగుండాలని అనుకుంటారు, కానీ నా చిట్టి తల్లి మా కోసం దాని కెరీర్ కూడా వదులుకోవడానికి సిద్ధపడిందా అని ఏడుస్తారు. మాధవి గారు కూడా ఆమెని ఓదారుస్తారు. మోహన్ గారు లేచి, నాకు మధుకి ఈ విషయం ముందే తెలుసు, కానీ శ్రీ చెప్తుందేమని అడగలేదు, కానీ ఇలా ఆలోచిస్తుంది అనుకోలేదు అని బాధపడతాడు.
మధు గారు లేచి, శ్రీ కోసం మనమంతా ఒక నిర్ణయానికి రావాలి, శ్రీని మనం హైదరాబాద్ పంపిస్తున్నాం అని అందరూ ముఖాలు చూస్తారు. అందరూ మేము ఒప్పుకుంటున్నాం అంటారు. మోహన్ గారు అందుకు ముందు మనం అత్తయ్య గారిని ఒప్పించాలి అని అంటారు. అందరూ కొంచెం కష్టమైన ఒప్పిద్దాం అంటారు. దీపు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శ్రీ మొక్కల్ని తీసుకుని ఇంటికొస్తుంది. అప్పుడే, దేవుడా ఏంటి నాకు ఈ పరీక్ష, ఇన్ని మొక్కల్ని నేను ఇప్పుడు పైకి ఎలా తీసుకెళ్ళాలి, ఏదో ఒక ఐడియా ఇవ్వు శివయ్య అంటూ మిద్దె పైకి చూస్తూ ఉంటుంది. వెంటనే ఏదో ఒక ఆలోచన వచ్చినట్టు చిటిక వేసి, హా ఐడియా ఒక జీవితాన్ని మార్చేస్తుంది, ఇప్పుడు నా ఐడియా నా శ్రమను తప్పిస్తుంది అని ఒక బకెట్ తీసుకుని మిద్దె పైకి వెళ్ళి తాడుతో దాన్ని కట్టేసి కిందికి వదులుతుంది. మళ్ళీ కిందికొచ్చి అన్ని మొక్కలను ఆ బకెట్లో పెట్టి పైకి వెళ్ళి లాగుతూ ఉంటుంది. అమ్మయ్య, నా ఐడియా చాలా బాగా పనిచేస్తుంది, లేకపోతే ఈ పాటికి ఇరవై సార్లు తిరగ తిరిగాల్సి వచ్చేది. షబాష్ శ్రీ అని తన భుజం తను తడుతూ మొక్కలు మిద్ది చుట్టూ నాటిన వాటికి నీళ్లు పోసి ఎంతో ప్రేమగా వాటిని తడుముతూ పరవశించిపోతుంది. కాసేపటికి ఇంకా చాలే శ్రీ, లేట్ అయితే అమ్మ ఉతికేస్తుంది, పద వెళ్దాం అని ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ అందరూ ఉండడంతో సైలెంట్గా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. శ్రీ వెళ్ళేసరికి అందరూ చాలా సీరియస్గా ఉంటారు. అన్నపూర్ణమ్మతో సహా. శ్రీ పక్కనే ఉన్న దీపును చూసి అక్కడున్న పరిస్థితి అర్థం చేసుకుంటుంది. అన్నపూర్ణమ్మ శ్రీని పిలిచి దగ్గరకు రమ్మంటుంది. శ్రీ దీపు వైపు కొరకొరక చూసుకుంటూ, నాకు దొరుకుతావు కదే అప్పుడు చెప్తా నీ సంగతి అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతూ వాళ్ళ అమ్మమ్మ కాలు దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. మరి ఇప్పటి వరకు అయితే అన్నపూర్ణమ్మ శ్రీని వదిలి అస్సలు ఉండలేదండోయ్. ఇప్పుడు ఏకంగా మూడేళ్ళు దూరంగా ఉండడానికి ఒప్పుకుంటారా? ఒకవేళ ఒప్పుకున్నా శ్రీ ఒప్పుకుంటుందా? చూద్దాం ఏం జరుగుతుందో. మరి అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.